హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో అల్లం చట్నీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. అల్లం చట్నీ ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. 3 నెలల పాటు నిల్వ కూడా ఉంటుంది. రైస్లోకి కానీ టిఫిన్స్లో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా మన క్వాంటిటీ తగ్గట్టు అల్లం తీసుకొని నీట్గా వాష్ చేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఒక అర టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకొని అదే కళాయిలో అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం ముక్కలు 50% ఫ్రై అయిపోతే సరిపోతుంది. తర్వాత కప్పు అల్లానికి కప్పు చింతపండు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక అరకప్పు వాటర్ పోసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. కప్పు అల్లానికి కప్పు బెల్లం తీసుకోవాలి. మూడు ఒకే క్వాంటిటీలో తీసుకోవాలి. తర్వాత మిక్సీ బౌల్లో వేపి పెట్టుకున్న మెంతులను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా వేపి పెట్టుకున్న అల్లం ముక్కలు, చింతపండు, బెల్లం కూడా వేసుకొని కారం మన క్వాంటిటీ తగ్గట్టు తీసుకోవాలి. ఒక చిన్న కప్పు కారం తీసుకొని ఒక అరకప్పు సాల్ట్ వేసుకొని కొన్ని ఎల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కళాయిలో ఈ అల్లం చట్నీకి ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. మన క్వాంటిటీ తగ్గట్టు ఆయిల్ వేసుకొని పోపు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఇంగు కూడా వేసుకొని స్టవ్ బంద్ చేసి ఈ పోపులో పట్టుకున్న ఈ అల్లం చట్నీని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. అంతేనండి, చాలా టేస్ట్గా ఈజీగా అల్లం చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.